మనకి నిన్న ఒక రైతు అరటి పంట మీద ఒక వీడియో చేయండి అనేసి చెప్పడం జరిగింది. మనకి అరటి పంటకు వచ్చేసరికి నాలుగున్న మనకి ఇక్కడ ఉన్నటువంటి కోస్తా తీర ప్రాంతంలో ఉన్నటువంటి వెరైటీలు వచ్చేసరికి మనకి తెల్ల చక్కెరకేళి చాలా తక్కువగా ఉంటుందండి. తర్వాత కర్పూర అధికంగా ఉంటుంది. మరియు మనకు బొంత కొంచెం కొంత మేర బొంత కూడా ఉంటుంది. ఈ మూడు వెరైటీలు ఇక్కడ కల్టివేట్ చేయడం జరుగుతుంది. ఈ పూర్తిగా కూడా నల్లరేగడి భూములు, ఇవి జిగురుతో ఉన్నటువంటి నేలలు. దీనికి వచ్చేసరికి ఎరువుల యాజమాన్యంగా చూస్తే మనకు బాగా మొక్క లావుగా అవుతే తప్పితే మనకి గెల బారుగా లెంతగా రాదు. తర్వాత అలా రావాలి అంటే కనుక మనకి అరటి మొక్క ఒళ్ళు బాగా చేయాలి. మనకి మూడు వెరైటీల్లోనూ కొంచెం గట్టిదే గట్టి మొక్క వెరైటీ మాత్రం కర్పూర అని చెప్పుకోవాలి. ఈ కర్పూరతో పోలితే మిగతా రెండు కూడా డెలికేట్గా ఉండటం జరుగుతుంది. మనం వాటికి ఇంకొంచెం కేర్గా ఎరువుల యాజమాన్యం చేయవలసి ఉంటుంది. మనం ఈ వీడియోలో ప్రధానంగా కర్పూర గురించి ఎక్కువగా మాట్లాడుకుందాం. ఈ కర్పూరకు వచ్చేసరికి నాలుగున్నర నెలలు నాలుగున్నర ఐదు నెలల వయసు వచ్చేసరికి అరటి మొక్కలో మనకి అండం ఏర్పడటం జరుగుతుంది. ఈ అండం యొక్క సైజు మీద మనకి గెల సైజు ఆధారపడి ఉండటం జరుగుతుంది. మనకి ఈ అండం లావుగా రావాలి, పెద్ద అండం ఏర్పడాలి అంటే ముందు అరటి మొక్క మొదలు బాగా లావుగా ఉండాలి. అరటి మొక్క లావుగా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఎరువుల యాజమాన్యాన్ని చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ నాలుగున్నర నెలల వయసు లోపల మాత్రం అండం ఏర్పడిపోతుంది కాబట్టి మనం ఈ నాలుగున్నర నెలల వయసు లోపల నాలుగున్నర ఐదు నెలల వయసు లోపల మొక్కను బాగా దృఢంగా తయారు చేసుకోవాలి. ఈ దృఢంగా తయారు చేసుకునే క్రమంలో ఎరువుల యాజమాన్యంలో ప్రధానంగా మనం నాలుగు నాలుగు రకాల ఉత్పత్తుల్ని మనం ఎరువుల యాజమాన్యంతో కలిపి కనుక జతపరిచి ఎరువుల యాజమాన్యం చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ యొక్క అరటి మొక్క బాగా లావుగా తయారయ్యి మనకి నాలుగున్నర నెలల ఐదు ఐదు నెలల వయసు వచ్చేసరికి దృఢమైనటువంటి అన్నం ఏర్పడి తద్వారా బారుగా లెంతగా పద్నాలుగు నుంచి పదిహేను హస్తాలు ఉన్నటువంటి బారైనటువంటి అరటి గెలను మనం సొంతం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులకి నేను తెలియజేసేది ఏంటంటే నాలుగు నాలుగున్నర ఐదు నెలల తర్వాత కూడా చాలామంది కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి పది ఇరవై ఆరు పద్నాలుగు ముప్పై ఐదు ఇటువంటి ఎరువుల్ని వేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, ఐదు నెలల తర్వాత మీరు వేసేటటువంటి కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ని ఆ మొక్క తీసుకోదు, పక్కన ఉన్నటువంటి పిలకలు లాక్కుంటాయి. తద్వారా మనకి ఖర్చు పెరుగుతుంది తప్పితే ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది, నాలుగున్నర ఐదు నెలల లోపల మనం దృఢమైనటువంటి బాగా లావుగా ఉన్నటువంటి అరటి మొక్కను తయారు చేసుకోవాలంటే మనకి సమ్ ఈ ఎరువుల యాజమాన్యంలో ప్రధానంగా ఈ కాంప్లెక్స్ మరియు పొటాష్ యూరియాతో పాటు మనం మనం ఈ ఉత్పత్తులైనటువంటి నాలుగు ఉత్పత్తులని కనుక కలిపి వాడినప్పుడు మాత్రమే మనం లావుగా తయారయ్యేటటువంటి అరటి మొక్కని మనం తయారు చేసుకోవచ్చు. మనం చాలామంది చేసే పని ఏంటంటే ఈ కర్పూరలో పాతిక నుంచి ముప్పై బస్తాలు ఎరువులు ఎక్కిస్తున్నారు ఒక ఎకరానికి. మనకి అలా చేయడం వల్ల ఉత్పాదక ఖర్చు పెరిగిపోతుంది తప్పితే దిగుబడికి ఏ విధమైన మార్పు ఉండదు. దయచేసి గమనించాలి. మరి మేము పాతిక ముప్పై బస్తాలు ఏ ఎరువులు వేయకపోతే ఆ చేను పైకి లేగట్లేదండి, మనకి ఆ విధంగా తయారు రావట్లేదు మొక్క అనేసి చెప్తూ జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు యా ఎరువులు వేస్తున్నారు కానీ వేసినటువంటి ఎరువులు పనిచేస్తున్నాయో లేదో మీరు చూసుకోవట్లేదు. అవి సమగ్రంగా పనిచేయాలి అంటే మనం మనం ఇచ్చేటటువంటి నాలుగు రకాల ఉత్పత్తులు కూడా వేసినటువంటి ప్రతి గ్రాము ఎరువుని కూడా మొక్క గ్రహించుకునే రూపంలోకి మారుస్తాయి. తద్వారా మనకి ఈ పాతిక బస్తాలు ముప్పై బస్తాలు ఎరువులు వేయక్కర్ లేకుండా మనకి తక్కువ బస్తాలతోటి పంట మనకు ప్రొడక్షన్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఎరువుల యాజమాన్యాన్ని నాలుగున్నర ఐదు నెలల లోపల సమగ్ర ఎరువుల పోషక పోషక యాజమాన్యాన్ని చేసి తద్వారా ఎరువుల బస్తాల మీద పెట్టే పెట్టుబడిని తగ్గించవలసిందిగా, తద్వారా మరింత ఆదాయాన్ని పెంచుకోవాల్సిందిగా రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది.